జారిపోతున్నాయి.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు తెచ్చాడండి ఈరోజు. చేపల కూర అండి మాది. ఆదివారం కదండి ఈరోజు, అందుకని చేపలు తెచ్చుకున్నాం మేము ఈరోజు. ఈరోజు మా టిఫిన్ అండి ఉప్మా అండి. ఎర్రవ్వ తెచ్చాడు మా ఆయన. ఉప్మా అయితే వేస్తానండి ఇప్పుడు. మరుగుతున్నాయండి నీళ్ళు. అదైతే ఉప్మా రవ్వ అండి. ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? మీరు అంతా బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా మన వీడియోస్ని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉప్మా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్రవ్వ అండి ఇది. ఎర్ర ఉప్మా అయితే అయిపోయింది. చేపలు తెచ్చాడు కదండి మా ఆయన. దాంట్లోకి అయితే కూరలోకి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. చేయాలండి ఇది. ఇవి అయితే మిక్సీలో ఆడేస్తానండి ఇప్పుడు. ఇందులో అయితే అల్లము వెల్లుల్లిపాయ కూడా కలిపి నూరేస్తున్నానండి. మిక్సీ పట్టేస్తున్నాను. చింతపండు అండి ఇది నానబెట్టాను. చేపలు కూడా నీట్గా కడిగిచ్చాడండి ఆయన. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి.
అల్లం వెల్లుల్లిపాయ కూడా ఇందులోనే మిక్సీ పట్టేసానండి. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నానండి ఇందులో. సాల్ట్ వేస్తున్నానండి. కారం వేసాను ఫ్రెండ్స్ అందులో. చింతపండు పులుసు వేసి కొత్తిమీర వేస్తున్నాం ఫ్రెండ్స్ కూరలో. లాస్ట్లో మళ్ళీ కొంచెం వేసుకుందామండి ఫ్రెండ్స్. ఈ పులుసు అయితే బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు చేపలు వేద్దామండి ఇందులో. ఫ్రెండ్స్ పచ్చిమిరకాయలు కూడా ఇప్పుడే వేద్దామండి. అన్నీ నేను దగ్గరుండి చెప్తున్నానండి. ఆయనే చేస్తున్నాడు ఈరోజు చేపల కూర. ఎలా వండుతాడు ఏంటది. చర్చికి కూడా టైం అయిపోతుందండి మాకు. పచ్చిమిరపకాయలు వేసేసాడండి ఇందులో. కొంచెం మరగనిద్దాం.
మా పిల్ల అయితే సండే స్కూల్కి వెళ్తుందండి ఇప్పుడు. వాళ్ళ అమ్మ ఏమో జల్ల గట్రా వేస్తుందండి అమ్మాయికి. టైం అవుతుంది, తొందరగా చేద్దామా. ఆదివారం కదండి ఈరోజు, చర్చి వెళ్తుందండి పిల్ల సండే స్కూల్కి. ఏం చిన్న కోతనం అది?
Dragon fruit.
Dragon fruit అండి, నేను తీసుకొచ్చాను మార్కెట్ సంతలో నుంచి.
పిల్లనైతే రెడీ చేశానండి. ప్రార్థనకైతే వెళ్తుంది. వెళ్ళమ్మ.
బాయ్.
పులుసు మరిగిందా?
పులుసు అయితే పులుసు అయితే మరిగిపోయిందండి. దీంట్లో చేప ముక్కలు వేయాలండి ఇప్పుడు. దమ్మా
ఏమో చూద్దాం. సరే ముక్కలు అయితే వేసి
ఇంకోండి చేప ముక్కలు ఇలా వేసుకోవాలండి. చేప ముక్కలు చేప ముక్కలు అయితే వేసామండి. ఈ కాసేపు వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకుని వేద్దామండి. ఉడికిన ఉల్లిపాయ జీలకర్ర వేస్తుందండి రోట్లో.
అయిపోయిందా కూర? వేసే అయితే
అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్
వేసే అందులో జీలకర్ర
జీలకర్ర వెల్లుల్లిపాయ వేస్తున్నానండి.
గుడ్డ పట్టుకుని
ఇదిగోండి అలా తిప్పుకోవాలండి గుడ్డ పెట్టుకుని. ముక్కలు కలవకుండా ముక్కలు ఎరవకుండా ఉంటాయండి మొత్తం.
ముక్కలు ఎరగవు, అలా ఖాళీగా ఉంటే గిన్నె పెట్టి లాస్ట్లో మరి కొత్తిమీర వేసుకుందామా కొంచెం?
వేద్దాం వేద్దాం.
సరే ఇదిగో కొత్తిమీర, కొత్తిమీర ఇదిగో
ఉండండి, కొత్తిమీర చిన్నగా చివరిలో కొత్తిమీర వేసుకోవాలండి.
లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తున్నామండి.
అంతే, మూత పెట్టేస్తున్నానండి.
అయిపోయింది ఫ్రెండ్స్ కూర.
అయిపోయింది.
కూర అయిపోయింది ఫ్రెండ్స్, కట్టేస్తున్నాను.
టిఫిన్ చేద్దామా?
సరేనా? చేస్తాం.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపల కూర వండాడు కదా ఫ్రెండ్స్, అదైతే నేను వేసుకుని తింటున్నాను. టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో ఏంటో అని అనేసి అన్నాడండి. ఇదిగో టేస్ట్ చూసి చెప్తానండి ఎలా వండాడు ఏంటో.
అక్షయ, ఎలా ఉందమ్మా నేను వండిన కూర?
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుందండి.
బాగుందా?
కూర అయితే పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగుంది. తిని కొలది ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది కూర. మా ఆయనకైతే ముద్ద పెడతానండి. నువ్వే వండా కదా ఈరోజు, బాగుందా?
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుందండి.
బాగుందా ఫ్రెండ్స్? నిజంగా బాగుందండి. మా ఆయన ఎప్పుడు వండలేదు, ఈసారి ఫస్ట్ అండి. చాలా బాగుందండి చేపల కూర, తింటాను కూడా.